April 29. మీరు శోధించబడినపుడు. మన తండ్రి మనకు సహాయం చేయ నిరాకరిస్తున్నాడని, ఆయన మనల్ని నిజంగా ప్రేమించడం లేదని, మన కోసం చింతించడం లేదని సాతాను మనల్ని ఒప్పిస్తాడు. సాతాను అవ్వను సమీపించినప్పుడు, దేవుడు ఆమెను నిజంగానే ప్రేమించి ఉంటే ఆయన ఆ నిషిద్ధ వృక్షఫలాన్ని తిననిచ్చి ఉండేవాడని సూచించాడు. సాతాను యేసును శోధించినప్పుడు, వాడు ఆకలి గురించిన ప్రశ్న లేవనెత్తాడు. నీ తండ్రి నిన్ను ప్రేమిస్తే నీవెందుకు ఆకలితో ఉన్నావు? దేవుని మంచితనం శోధనకు లొంగిపోకుండా చేసే ఓ గొప్ప అడ్డుగోడ. దేవుడు మంచివాడు గనుక మన అవసరాలు తీర్చడానికి మనకు సాతానుతో సహా మరెవరూ అక్కర్లేదు. దేవుని చిత్తంలో ఆకలితో ఉండడం దేవుని చిత్తానికి బయట కడుపు నిండి ఉండడం కంటే శ్రేష్టం. మనం దేవుని మంచితనాన్ని సందేహించడం ప్రారంభించామంటే సాతాను ఇవ్వజూపే వాటికి ఆకర్షితులవుతాం. మనలోని సహజ కోరికలు వాడి ఎరను అందుకో ప్రయత్నిస్తాయి. ఇశ్రాయేలు జనాంగానికి వారు వాగ్దత్త దేశంలో ఆశీర్వాదాలు అనుభవించడం ఆరంభమైనప్పుడు దేవుని మంచితనాన్ని మర్చిపోవద్దని మోషే హెచ్చరించాడు. నేడు మనకు ఈ హెచ్చరిక అవసరం. ఈసారి మీరు శోధించబడినప్పుడు మీ జీవితంలో దేవుని మంచితనాన్ని ధ్యానించండి. మీకు ఏదైనా అవసరమని అనిపిస్తే ప్రభువు దానిని అనుగ్రహించినట్లు ఆయన వద్ద కనిపెట్టండి. అపవాది ఎరతో ఎప్పుడూ ఆటలాడకండి. శోధన యొక్క ఒక ఉద్దేశం మనకు ఓర్పు నేర్పడం అని గుర్తుంచుకోండి. దావీదు సౌలును చంపడానికి, తన పట్టాభిషేకాన్ని త్వరపెట్టడానికి రెండుసార్లు శోధించబడ్డాడు. కానీ అతడు ఆ శోధనను ప్రతిఘటించి దేవుని సమయం కొరకు కనిపెట్టాడు. ఇది గుర్తుంచుకోండి. మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగి ఉండగా, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. మత్తయి 7:11. ఇవి కూడా చదవండి. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 10 నుండి 15 వరకు, యిర్మీయా 9:24, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం మరియు 17వ వచనం.
చేయాల్సిన పని: మిమ్మల్ని శోధించడానికి సాతాను వాడుకో సాధ్యమైన అన్ని పరిస్థితుల జాబితా రాయండి. ఇప్పుడు మీరేం చేస్తారో నిర్ణయించుకోండి. మీరు నిర్ణయించుకునేటప్పుడు మీ జీవితంలో దేవుని మంచితనాన్ని తలంచుకోండి. ఒకానొక శోధన సమయంలో ఓర్పు మీకెలా సహాయపడవచ్చు? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.